Nandyal municipal town hall నందు మాతృభూమికి కళార్చన వేడుకలు ఆదివారం రాత్రి ముగిశాయి. స్థానిక మున్సిపల్ టౌన్ హాల్ నందు నిర్వహించారు. నంద్యాల పట్టణంలో ఈ నెల ఒకటవ తేదీ నుంచి పదహైదు వరకు కళారాధన సాంస్కృతిక సంస్థ నంద్యాల ఐఎంఏ లయన్స్ క్లబ్ సంయుక్త నిర్వహణతో రాష్ట్ర సాంస్కృతిక శాఖ సృజనాత్మకత సంస్కృతి సమితి సహకారంతో మాతృభూమికి కళార్చన పేరుతో పోటీలు నిర్వహించారు.
దాన్ని సరిపోయే వేషం వేసుకున్నారా లేదా ఇస్తే ప్రశంసా పత్రం నాలుగు వేల మందికి ఈ ప్రశంసా పత్రాన్ని ఇచ్చారు. ప్రతి సంవత్సరం కూడా ఎంతమంది Hindi
Hindi. Sameera special jury story telling హిందీలో.
special jury prize, congratulations.
Next Vemana Vemana శతక పద్యాలు.
పదహైదు రోజుల పాటు నిర్వహించిన పోటీలలో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. నంద్యాల పట్టణంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కళారాధన ఆధ్వర్యంలో మాతృభూమికి కళార్చన పేరుతో విద్యార్థులు సాంస్కృతిక కళలు పెంచడానికి, వికాసానికి దోహదపడే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది మాతృభూమికి కళార్చన పోటీలను స్వర్గీయ రాష్ట్ర మంత్రి నందమూరి తారక రామారావుకు అంకితం చేశారు. బాలలలో సృజనాత్మక శక్తులను ప్రోత్సహించటమే లక్ష్యంగా కళారాధన ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. పద్నాలుగు రోజుల పాటు నిర్వహించిన వివిధ రకాల పోటీలలో నాలుగు వేల మంది విద్యార్థులకు పైగా పాల్గొన్నారు. ఇందులో ప్రతిభ చూపిన మూడు వందల యాభై మంది విజేతలకు షీల్డులు అందజేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డాక్టర్ రవికృష్ణ, టీడీపీ రాష్ట్ర నాయకులు వెదుర్ల రామచంద్రారావు, ఏవీఆర్ ప్రసాద్ పాల్గొని జ్యోతి వెలిగించి కార్యక్రమం ప్రారంభించారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకర్షించాయి. కార్యక్రమంలో డిప్యూటీ విద్యాశాఖ అధికారి శంకర ప్రసాద్, మండల విద్యాశాఖ అధికారి రామసుబ్బయ్య, డాక్టర్ సహదేవుడు పలువురు పాల్గొన్నారు.
ఈ కళలలో ఆసక్తిని పెంచేదానికి, సృజనాత్మకతను వెలికితీసేదానికి, విద్యార్థులలో ఒక పట్టుదల పెంచేదానికి, ఈ విధంగా విలువలు నేర్పించేదానికి రాయలసీమ స్థాయిలో అనేక మంది విద్యార్థులు విద్యా సంస్థలను మమేకం చేసి ఒక వేదికను ఏర్పరిచి అది నంద్యాల జిల్లాలో ఇరవై ఐదు సంవత్సరాలుగా నిరంతరంగా ఇది కొనసాగిస్తున్నందుకు మరొకసారి వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి పోటీలలో మెమోటో దక్కించుకున్నటువంటి విద్యార్థి విద్యార్థులందరూ కూడా అభినందన తెలియజేస్తున్నాను. పోటీలు నిర్వహించడం అనేది పిల్లలు నిజంగా ఒక ఆసక్తి, పట్టుదల పెంపొందించడమే. తల్లిదండ్రులు కూడా ఖచ్చితంగా విద్యార్థులకు పోటీ తత్వం అలవాటు చేయాలి. అది గెలుపు ఓటములు ప్రధానం కాదు, కానీ పార్టిసిపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
కేవలం పిల్లల కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా సామాజిక చైతన్యం కలిగించే అంశాలతో సాంఘిక నాటకాలు, మన పౌరాణిక నాటకాలు, పద్య నాటకాలు రూపొందించి రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో కొన్ని వందల ప్రదర్శనలు చేయడం జరిగింది నంద్యాల కళారాధన నాటకాలు. అదేవిధంగా కువైట్ లో కూడా ఒక రోజంతా కువైట్ తెలుగు కళా సమితి ఆహ్వానం మేరకు నంద్యాల నాటకాల్ని ప్రదర్శించడం జరిగింది కళారాధన తరపున. వివిధ నగరాల్లో కూడా ప్రదర్శించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత వాళ్ళు ఒక నాటకోత్సవం చేస్తే ఒక కళారాధన సాంస్కృతిక సంస్థను మాత్రమే ఆహ్వానించారు అక్కడ నాటకం ప్రదర్శించమని చెప్పి హైదరాబాద్ రవీంద్ర భారతిలో. అదేవిధంగా నంది నాటకోత్సవాల్లో అనేక సార్లు పాల్గొని అనేక నంది అవార్డులు మనం నంద్యాలకు తీసుకురావడం జరిగింది.
హాయ్ అందరికీ నమస్కారం.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda,
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.